హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి beans curry. ఈ beans curry కూడా మరీ ప్లెయిన్ కాకుండా ఇందులో కాసంత చిన్న మెంతమాకు అలానే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. దానికి తోడు ఇందులోకి కొంచెం కూడా కారం లేకుండా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలా అంటారా, ఈ వీడియో చూసేయండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి, అందులోకి మంచిగా ఒక రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలను తరిగేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటేనే మంచి స్మెల్ వస్తుంది. అల్లం పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం అంత కరివేపాకు, దానికి తోడు ఇందులో కొంచెం అంత పసుపు, టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మరోసారి ఫ్రై చేసుకోవాలి. మనం దీన్ని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ బాగా మేము వేయించక్కర్లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. మనం ఇవి వేయించే టైంలో ఆనియన్స్ ఇంకా వేగిపోతాయి. సో అందుకని మరీ డీప్ ఫ్రై లాగా ఏం చేయొద్దు. ఇలా ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత మీరు సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకుని దాని మీద మూత పెట్టేసి కనీసం ఒక ఐదు నిమిషాలైనా మూత తీయకుండా కుక్ చేసుకుంటే అది లోపల కల్లా కుక్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి కారం వేయట్లేని చెప్పాం కదా, కారం బదులు ఇందులోకి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మీరు పచ్చిమిర్చిని మీరు తినే కారం బట్టి మెత్తని పేస్ట్ ఇలా పట్టేసుకుని కర్రీ మధ్యలోకి యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది. మీరు స్టార్టింగ్లో కనుక యాడ్ చేశారనుకోండి ఆ ఘాటంతా పోయి ప్లెయిన్గా అయిపోతుంది. కర్రీ మధ్యలో యాడ్ చేసుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టే కన్నా కొంచెం లైట్గా దంచుకుని యాడ్ చేసి యాడ్ చేసుకుంటే అది ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వేయించేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే నీట్గా అంటే నీట్గా కట్ చేసుకున్న చిన్న మెంతమాకుని సన్న కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చిన్న మెంతము ఏర్ల కింద ఒక రకమైన ఇసుక చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, అవి జాగ్రత్తగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఈ కర్రీలోకి వాటర్ ఏమి యాడ్ చేయట్లే కదా, చిన్న మెంతి వేసిన తర్వాత ఒక అంటే దాని మీద మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇది కొంచెం వాటరీ వాటరీ అవుతుంది కర్రీ మొత్తము. మూత పెట్టి కుక్ చేసుకుంటేనే ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది కర్రీ. ఎందుకంటే చిన్న మెంతంలో కొంచెం ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఇందులోకి వేసిన తర్వాత అది కొంచెం మగ్గి కర్రీ కొంచెం లూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఒకసారి ముక్కను పట్టుకొని చూస్తే మెత్తబడుతుంది. ఈ విధంగా కర్రీ మెత్తబడిన తర్వాత మాత్రమే ఒక చిప్ప నిండుగా తురుముకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా చిప్ప చిప్ప మొత్తము తురుము తురిమేసుకుని నేను కర్రీలోకి యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ కొబ్బరి మొత్తము నీట్గా మిక్స్ చేసుకోవాలండి. నేను దీనిలోకి ఎలాంటి కారం కానీ మసాలాలు కానీ ఏం యాడ్ చేసుకోలేదు. ఒట్టి ప్లెయిన్ కానీ పచ్చి కొబ్బరి అలానే చిన్న మెంతం ఆకు యాడ్ చేసుకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ విధంగా మీరు తయారు చేసుకుంటే.
మీరు ఇందులోకి పచ్చి కొబ్బరి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఏం కుక్ చేయక్కర్లేదు, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. అంతకుమించి టైం ఎక్కువేం పట్టదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక గుప్పుడంతా మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఒక్కసారి మీ విధంగా కర్రీ చేశారనుకోండి అస్సలు ఈ టేస్ట్ని వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అలానే మీ దగ్గర పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు స్వీట్సే కాకుండా ఈ పచ్చి కొబ్బరితో ఇంకా చిన్న మెంతం యాడ్ చేసి కర్రీ చేయండి, అది ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియో ఎంత సింపుల్గా ఈజీగా హెల్తీగా అయిపోయిందో. కారం లేకుండా, ఎక్స్ట్రా ఆయిల్ ఏం లేకుండా, కొంచెం కూడా వాటర్ పోయకుండా ఎంత సింపుల్గా ఈజీగా హెల్తీ కర్రీ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.